ఎస్సీల వర్గీకరణకు వ్యతిరేకంగా బుధవారం చేపట్టిన దేశవ్యాప్త బంద్ తాళ్లరేవు మండలంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో విజయవంతంగా జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలంలో చేపట్టిన బంద్లో మండలం నలుమూలల నుండి దళిత నాయకులు, మాల మహానాడు నాయకులు పార్టీలకు అతీతంగా తరలివచ్చి బంద్ విజయవంతం చేయడానికి కృషి చేశారు. మాల జాతిని వర్గీకరిస్తే సహించేది లేదని ప్రభుత్వాలకు తెలిసి వచ్చేలా బంద్ నిర్వహించి వారి నిరసనను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా చొల్లంగి నుండి ఇంజరం వరకు వ్యాపార, ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు స్వచ్ఛందంగా బంద్కు సహకరించడంతో సంపూర్ణంగా బంద్ జరిగింది. తాళ్లరేవు మండల కేంద్రం తహసీల్దార్ కార్యాలయం ఎదుట పోలకుర్రు సైపాన్ కాలువ వద్ద జాతీయ రహదారిపై రాస్తారోకో చేశారు. వర్గీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మండల పరిషత్ అధ్యక్షులు రాయుడు సునీతా గంగాధర్, నాయకులు కమిడి ఈశ్వర్బాయ్, రేవు మల్లీశ్వరి, పోతుల రత్నకుమారి, వెంటపల్లి వాసంతి, బిందు, రీనా, దళిత సంఘాల నాయకులు కాశీ లక్ష్మణస్వామి, జక్కల ప్రసాద్ బాబు, దున్నా సుబ్రహ్మణ్యం, సబ్బతి శ్రీనివాసరావు, వాకపల్లి చిట్టిబాబు, వాకపల్లి అంబేద్కర్, మేడపాటి దేవానంద్, దడాల బుచ్చిబాబు, మోర్తా భైరవస్వామి, పెయ్యల శ్రీనివాస్ తదితరులు పాల్గొని ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కోరంకి ఎస్ఐ సత్యనారాయణ నేతృత్వంలో ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకున్నారు. ఈ బంద్కు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
ఉండేటువంటి మూల నివాసులైన దళితులను విభజించాలని ఏదైతే కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్ని సుప్రీంకోర్టు ద్వారా ఆగస్టు 1వ తారీఖున వర్గీకరణ చేయాలని తీర్పిచ్చిందో దాన్ని ఖండిస్తూ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మూలవాసులు ముఖ్యంగా మహర్లు, మాలలు, ఇతర సామాజిక వర్గాలు, అన్ని వర్గాలు కూడా ఎస్సీలో ఉన్నటువంటి ఆ ఎక్కువ మెజారిటీ పీపుల్ ఈ వర్గీకరణ వ్యతిరేకిస్తూ వేళ బంద్ను పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈవేళ తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి అన్ని దళిత సంఘాలు ఐక్యమత్యంగా, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మాల సోదరులందరూ కూడా ఐకమత్యంగా ఈ రోజున ముక్త కంఠంతో తాళ్ళరేవు మండలాన్ని దిగ్బంధించడంతో పాటు ఆ బంద్ను సంపూర్ణం చేయడంలో విజయవంతం అయ్యాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కళ్ళు తెరవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మమ్మల్ని ఓటు బ్యాంకుగా వాడుకోవడం మానేయండి, మీరు మమ్మల్ని విభజించడం మానండి. మేము ఉన్నటువంటి ఈ రోజు ఈ భారత రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి వాళ్ళం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాలని కోరుకున్నటువంటి వాళ్ళం, ఈ దేశానికి అది నిజమైనటువంటి వారసులం. కాబట్టి మమ్మల్ని విభజించాలని, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అనగదొక్కాలని ప్రయత్నం, కుటిల ప్రయత్నాన్ని ఇప్పటికైనా ఉపసంహరించుకోండి. గతంలో వర్గీకరణ చేసినటువంటి చంద్రబాబును గద్దె దించి ఈ రాష్ట్రంలో మాలలో బుద్ధి చెప్పారు. మరలా ఇప్పుడు 20 సంవత్సరాల తరువాత మరలా కుట్రపూరితంగా మరి ఇది సుప్రీంకోర్టులో మరి దీన్ని తీర్పుగా చూపిస్తా ఉన్నారు. గతంలో రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదనే సుప్రీంకోర్టు ఈరోజు మరలా
ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారం కోర్టులైనా, పార్లమెంట్లైనా, అసెంబ్లీలైనా నడవాలి. రాజ్యాంగాన్ని కూనీ చేసి మీరు తీర్పులిస్తే తల వంచడానికి మేమేమైనా అజ్ఞానులు కాదు. ఈ మాలజాలు కదిలిపోతే జాగ్రత్త మనువాదులారా, మేమేమి తెంగర వాళ్ళం కాదు, సైలెంట్ గా ఉన్నామని చెప్పేసి అజ్ఞానులుగా భావిస్తున్నారేమో. మా శక్తి ఒక్కసారి చూపించాం, మరలా మా జోలికి వస్తే ఇంకొకసారి చూపిస్తాం. అంతేకాకుండా ఈ ధర్నాలో పాల్గొన్న నా మాల సోదరులు, మాలల విద్యార్థులు, మాల తల్లులు, తండ్రులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక జైబీం చెప్తూ, అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఎవడైనా సరే
అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఈ రోజున భారత బంద్కి తాళ్ళరేవు మండలంలో పార్టీలు అతీతంగా మా దళిత సోదరులందరూ కూడా ఏకమై యొక్క ఎస్సీ వర్గాన్ని వ్యతిరేకాన్ని చాటి చెప్పారు. అందరూ కూడా కలిసి వచ్చినందుకు మా యొక్క దళిత సంఘం తరపున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకంగా ఈ రోజు మేము తాళ్ళరేవు మండలంలో నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఆ ఎస్సీలకి ఈ రోజు అన్నదమ్ములుగా కలిసినటువంటి
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాదని ఇప్పుడుండే అధికార పార్టీలు మాల మాదిగ సోదరులకి అనేక చిచ్చులు పెట్టి వర్గీకరణ చేయడం అనేది చాలా చెప్పు. రాజకీయ పార్టీలు ఉంటాయి పోతాయి, దళిత సోదరులందరూ ఐక్యతకు ఉండాలి. మాలలో మాదిలో మేము ఎప్పుడు ఐక్యతకు ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం దళితులందరూ ఐక్యతగా ఉండాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ సవరణలో ఏ హక్కులైతే దళితులు కల్పించారో ఆ హక్కులన్నీ దళితులకి కంపల్సరీ ఉండాలని, మాల మాదిగ సోదరులు వేరు చేయొద్దని, మాల మాదిగ సోదరులు ఒకటేనని, మీరు కులాల మధ్య కుంపడ పెట్టి రాజకీయ పార్టీలుగా ఎదగొద్దని, మాలల జోలికి వస్తే ఏ పార్టీనైనా బంగాళాఖాతంలో కలపడానికి మేము సిద్ధంగా ఉన్నామని.